చంద్రగిరి నియోజకవర్గ శాసనసభ్యులు పులవర్తి నానికి, వారి కుటుంబ సభ్యులకు, తిరుపతి రూరల్ మండల ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఉమ్మడి పార్టీ నాయకులకు దసరా శుభాకాంక్షలు తెలియజేసిన కుంట్రపాకం తగ్నుపల్లి తెలుగుదేశం పార్టీ యూనిట్ ఇన్ఛార్జ్ బయ్యన్నగారి బాలచంద్రారెడ్డి. ఈయన తెలుగుదేశం పార్టీ నందు కుంట్రపాకం పంచాయతీ నందు నాలుగవ వార్డు సభ్యులుగా, తిరుపతి రూరల్ మండలం మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా సేవలందించారు. అర్హులైన ఆటో డ్రైవర్లకు అందరికీ వాహనమిత్ర పథకం ద్వారా పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం కూటమి ప్రభుత్వం అందిస్తుంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. కూటమి పరిపాలనలో ప్రజలంతా ప్రశాంతంగా జీవనం కొనసాగిస్తున్నారని తెలియజేశారు. ఈ దసరా పండుగ ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానని బయ్యన్న గారి బాలచంద్రారెడ్డి తెలియజేశారు.